Hello hello. నా పేరు Dr Orse Krishnaiah, వడ్డెర సంఘం వనదెబ్బ అడ్వైజర్. సూర్యారావు గారితో సుమారుగా ఒక 30 సంవత్సరాల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. ఈ బీసీ సమాజంలో కూడా నేను ఒక ముఖ్యమైన వ్యక్తిని. గత నెలలో జరిగిన సమావేశంలో మనం మాట్లాడుకుంది ఏంటంటే, ఎక్కడ వాళ్ళు అక్కడ మన ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ఒక కనీసం 10 కులాలని, మిగతా ఎక్కువ కులాలు అక్కర్లేదు, 10 కులాలని మనం కలిసికట్టుగా ఉద్యమాలు అంటే ఏది మెంబర్షిప్ చేస్తూ ఉంటే కనుక ఒక నియోజకవర్గాన్ని ఈజీగా మన చేతుల్లో పెట్టుకోవచ్చు, గెలవచ్చు. వాళ్ళల్లో ఎవరు జనాభా ఎక్కువ ఉంటే వాళ్ళకి కనుక టికెట్ ఇప్పించి ఇంకొక చోట ఇంకొక కులానికి ఇప్పించి మనం కనుక చేస్తే తప్పకుండా గెలవచ్చు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని నాయకులు మాత్రం అటు ఇటు అటు ఇటు డోలాయమానంగా తిరిగితే రాబోయే రోజులలో ఎప్పటికీ మనకు అవకాశం రాదు. అది దాని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. తర్వాత ముఖ్యమైనటువంటి వ్యక్తి నుంచి 10 కులాల నుంచి తీసుకొని ఇప్పటి నుంచే పనిచేస్తే 2029లో పార్టీల తరఫున కానీ బీసీ సంఘం తరఫున కానీ ఏదో రకంగా మనతో వాళ్ళు కలవడం, వాళ్ళతో మనం కలవడం, రాజ్యాధికారాన్ని అని మనం అనుకున్నటువంటి ముఖ్యమంత్రి సీటును సంపాదించడం పెద్ద సమస్య ఏం కాదనేది నా ఉద్దేశం. మరి అందుకొరకు మనం అందరం పనిచేయాలని ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.